కేరళలోని వయనాడు జిల్లాలో భారీ వర్షాలకు కొండచరియలు విరిగిపడిన ఘటనలో మృతుల సంఖ్య రెండు వందలు దాటింది. మృతుల్లో ఇరవై ఐదు మంది చిన్నారులు, డెబ్బై మంది మహిళలున్నారు. రెండు వందల ముప్పై మందికి పైగా గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. దాదాపు రెండు వందల మంది ఆచూకీ తెలియాల్సి ఉంది. వారి కోసం సైన్యం, నావీ, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ముమ్మరంగా గాలిస్తున్నాయి. కొండచరియలు విరిగిపడ్డ ప్రాంతాన్ని కాంగ్రెస్ అగ్రనేతలు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ సందర్శించారు.
కేరళలో భారీ వర్షాలకు కొండచర్యలు విరిగిపడిన మండక్కై, చురాల్మల, అత్తమాల, నూల్పుజా ప్రాంతాల్లో సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. సైన్యం, నేవీ, ఎన్డీఆర్ఎఫ్, ఇతర సహాయ బృందాలు రెస్క్యూ ఆపరేషన్లో నిమగ్నమయ్యాయి. ఇప్పటి వరకు వందలాది మందిని కాపాడి సురక్షిత శిబిరాలకు తరలించారు. వర్షాల కారణంగా ప్రతికూల వాతావరణ పరిస్థితులు ఉన్నప్పటికీ వరుసగా మూడో రోజు సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. బురదలో కూరుకుపోయిన బాధితులను గుర్తించేందుకు ఆర్మీ జాగిలాలతో అన్వేషిస్తున్నారు. కొండచర్యలు విరిగిపడిన ఘటనలో మృతుల సంఖ్య రెండు వందలు దాటిందని ఎన్డీఆర్ఎఫ్ డీఐజీ మొహాసెన్ షాహిదీ తెలిపారు. రెండు వందల ముప్పై నాలుగు మంది గాయపడి వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారని చెప్పారు. దాదాపు రెండు వందల మంది ఆచూకీ తెలియాల్సి ఉందన్నారు. కొండచర్యలు విరిగిపడిన ఘటనలో సురక్షితంగా బయటపడ్డ కొందరు ప్రజలు ఆ భయానక అనుభవాన్ని పంచుకున్నారు. సోమవారం అర్ధరాత్రి ఒకటిన్నర గంటల సమయంలో పెద్ద శబ్దం వినిపించిందని బాధితులు తెలిపారు. కిటికీలోంచి చూడగా పెద్ద ఎత్తున నీరు తమ ఇళ్లవైపు రావడం కనిపించిందని చెప్పారు. ప్రాణాలు కాపాడుకునేందుకు డాబాలపైకి వెళ్లామని, అక్కడ్నుంచి వేరే ప్రాంతానికి వెళ్లేందుకు గాని మరొకరిని కాపాడేందుకు గాని వీలు లేకుండా పోయిందని వివరించారు. సెల్ ఫోన్లను వదిలి ఇళ్ల పైకప్పులపైకి వెళ్లడంతో ఎవరికీ సమాచారం ఇవ్వలేకపోయామని చెప్పారు. కొండచర్యలు విరిగిపడిన చూరల్మలలో కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి ప్రియాంక గాంధీ పర్యటించారు. సహాయక చర్యలు జరుగుతున్న తీరును అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం సమీపంలోని సహాయక శిబిరాలు, ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్న బాధితులను పరామర్శించారు. కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ రెస్క్యూ ఆపరేషన్పై అధికారులతో ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. సహాయక చర్యల్లో పాల్గొన్న సిబ్బంది సేవల్ని ఆయన కొనియాడారు. మరికొన్ని రోజులు రెస్క్యూ ఆపరేషన్ కొనసాగనున్నట్టు విజయన్ తెలిపారు. సమన్వయంతో పనిచేసేందుకు నలుగురు మంత్రులతో కూడిన మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించిన.